నల్గొండ జిల్లా మండలం తిప్పర్తి ఎల్లమ్మగూడెం గ్రామానికి చెందినటువంటి నా పేరు మామిడి నాగలక్ష్మి, నా భర్త పేరు మామిడి యాదగిరి. బీఆర్ఎస్ తరఫున పార్టీ టికెట్ ఇచ్చారు నాకు. నా ఇష్టపూర్తిగానే నేను టికెట్ తీసుకున్నాను.
హ్మ్.
మద్దతుగా నేను ముందు ముందే ప్రిపేర్ అయి ఉన్నాను. యూనియన్ బ్యాంక్లో అకౌంట్ కూడా తీసుకున్నాను. ఇంకా నామినేషన్ వేద్దామని స్నానం చేద్దామని అనుకున్న టైంలోనే వెళ్దాం, బయలుదేరదాం, కారు అద్దెకు తీసుకొని వస్తా, రెడీగా నాగలక్ష్మి అని చెప్పిన వ్యక్తి బయటికి వెళ్ళిండు. కారు తీసుకొని వస్తా అని అన్న వ్యక్తికి పది నిమిషాల తర్వాత ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది.
హ్మ్.
ఇంకా అర్ధ గంట సేపు చేశాను, ఇంకా అయినా స్విచ్ ఆఫ్ వస్తుంది. నాకు భయం చేసి మాజీ ఎంపీటీసీ ఉన్నారు, మా ఊరికి సంబంధించినట్టు వ్యక్తి, ఆయనకు ఫోన్ చేసిన, ఇక ఆయన కూడా ఇన్ఫర్మేషన్ వచ్చిందంట గిరి కిడ్నాప్ అయి కాబడ్డాడని.
హ్మ్. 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 హ్మ్.
అయితే నాకు భయం అయింది, నువ్వు బయటికి వెళ్ళకమ్మా ఇంకా అని అంటారు. ఎస్ఐ గారికి, సిఐ గారికి, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్ గారికి లైవ్లో కల్పించిండు. సిఐ గారు ఎస్ఐ గారు మాట్లాడిండు.
హ్మ్.
తిప్పర్తి ఎస్ఐ గారు అయితే నువ్వు వెళ్ళమ్మా, నిన్ను కం నకిరేకల్లా కంప్లైంట్ ఇచ్చి నువ్వు వెళ్ళు బయలుదేరు అన్నాడు. అంటే మా ఆయననే పట్టుకపోయారు, నన్ను ఏం చేస్తున్నా, నాకు భయం అవుతుంది సార్, నేను వెళ్ళలేను అని నేను అన్నా. ఇక ఇంట్లోనే ఉండమ్మా అని భూపాల్ రెడ్డి సార్ గారు అన్నారు, మాజీ ఎమ్మెల్యే గారు.
హ్మ్.
ఉన్నాను. అక్కడికి సెక్యూరిటీని పంపించి మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్ గారు, నలుగురు ఎమ్మెల్యేలు నల్లమోతు భాస్కర్ రావు గారు, జడ్పీటీసీ మాజీ జడ్పీటీసీ చైర్మన్ మందడి సైద్ రెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చారు.
హ్మ్.
అంత బెటాలియన్తో పోయినప్పుడు కూడా మేము నామినేషన్ వేస్తున్న టైంలో మా మీదకి దాడికి ప్రయత్నించారు, బూతులు అన్నారు.
ఎవరు మీ
ఊట్కూరు సందీప్ రెడ్డి తండ్రి సత్తిరెడ్డి, వాళ్ళ అమ్మ, ఆమె పేరు నాకు తెలియదు, కాంగ్రెస్ వ్యక్తులు.
హ్మ్. వాళ్ళు ఏ పార్టీకి చెందిన వ్యక్తులు?
వాళ్ళ కొడుకునే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నా ఇనామేషన్ వేసి ఇనాంగా గెలిపించేటట్టు సందీప్ రెడ్డి నొప్పుకుంటా, నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు ఆమెకి అని సందీప్ రెడ్డిని లాగడం జరుగుతుంది, నన్ను తిట్టడం జరుగుతుంది. నామినేషన్ వేస్తున్నప్పుడు మూడు ఊర్లను బెదిరిస్తున్నాడు. మూడు ఊర్లను కూడా మేము పోయిన దాకా ఆరు కూడా పోలని, గోదావరి కూడా పోలని, చెరువు అవతల నిలబడ్డారు. ఒక్కరు కూడా నామినేషన్ వేయడానికి ముందుకు పోవట్లేదు. అందరికి ఫోన్లు వస్తున్నాయి కానీ ఎవరు పోవట్లేదు. ఆ మేము పోయినాకనే మా వెనకంగా అందరు వచ్చి నామినేషన్, ఒకటే ఒక నామినేషన్ ఆయన పడ్డది.
మీరు ఎన్ని గంటలకు వేసారు నామినేషన్?
నాలుగింట్లకి వేసాము, సాయంత్రం నాలుగు గంటలకు వేసాము. లెంకల సంతోష్ రెడ్డి వాళ్ళు వేస్తే కూడా, వాళ్ళ అమ్మ లెంకల పద్మ వేస్తే కూడా ఆమె చింపేశారంట. అంత
మీకు అక్కడ నామినేషన్ వేసేటప్పుడు వీళ్ళతో పాటు పోయినప్పుడు మీకు ఎవరన్నా అక్కడ బెదిరించారా? ఏమన్నా ఇబ్బంది పెట్టారా?
వాళ్ళే వాళ్ళ అమ్మ నాన్న బెదిరించారు, మాకు మాకు లాగుతున్నారు నామినేషన్ వేస్తుంటే. మాజీ ఎంపీటీసీ సం సందీప్ రెడ్డి గారిని లాగి అది కాగితాలు చింపే టైం దగ్గరకు వస్తున్నారు. సిఐ ఉన్నారు అప్పుడు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, జడ్పీటీసీ చైర్మన్ ఉన్నారు, సెక్యూరిటీ ఉంది, సిఐ ఎస్ఐ అందరు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ టైంలోనే వాళ్ళున్న సమక్షంలోనే వాళ్ళు లాగుతున్నారు, చింపుతూ చింపడానికి ప్రయత్నించారు.
వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఎస్ఐ గారికి మీరు ఇప్పుడు పిటిషన్ ఇచ్చారు మరి ఈ విషయం మీద?
సాయంత్రం ఐదింటికి ఇచ్చినాం, ఐదు ఉన్నాం, ఐదు బాగుకి ఇచ్చినాం.
ఉమ్, ఏమన్నాడు ఎస్ఐ గారు?
వస్తాడమ్మా అన్నాడు. వస్తాడమ్మా ఏం కాదు వస్తాడు అంటే నువ్వు మీరు పోండి అన్నాడు.
ఎస్పీ ఎస్పీ గారిని కలిసిరా దీని విషయంలో?
తీసుకున్నాడు.
ఇది ఎస్ఐ గారు మీకు చే- న్యాయం చేస్తున్న సరికి ఆగిపోయారా? ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళారా?
ఉన్నతాధికారులకు వెళ్ళినాం, నల్గొండకు వచ్చి డిఎస్పీ గారిని కలిసినాం, ఎస్పీ కలిసినాం, ఎస్పీ గారిని కలిసినాం.
ఉమ్, ఏమన్నారు? ఉమ్, ఏమన్నారు వాళ్ళు?
చూస్తా అన్నారు. ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు, ప్రొటెక్షన్ కల్పిస్తాం వాళ్ళు.
ఉమ్, ఇప్పుడు మీకు ఇప్పుడు ఆల్రెడీ నామినేషన్ వేయడం జరిగింది. ప్రచారంలోకి ఇప్పుడు వెళ్ళడానికి ఇబ్బంది ఏమైనా ఇబ్బంది అవుతుందా మీకు?
మాకు ప్రాణహాని ఉంది సార్, ప్రాణహాని ప్రాణభయం ఉంది నాకు, నా భర్తకి, నా పిల్లలకి ప్రొటెక్షన్ కావాలని కోరుతున్నాం.
ఉమ్, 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 ఎస్పీ గారిని ఈ విషయం డిఎస్పీ గారు కూడా ఏమన్నారు? ప్రొటెక్షన్ ఏమంటారు?
ఇస్తామన్నారు, మరి చర్య ఇంకా.
ఉమ్.
నా పేరు శ్రవణ్, కుర్రి శ్రవణ్, మాది ఎల్లమ్మగూడెం. నేను వార్డు మెంబర్గా పోటీ చేసిన చేసేందుకు నామినేషన్ చేస్తానికి పోతుంటే వాళ్ళు కత్తులతోని కట్టెలతోని భయపెట్టి, నువ్వు నామినేషన్ చేస్తే నిన్ను చంపేస్తాం, నువ్వు ఎట్లా వేస్తావు, నా మీద పోటీ చేసేంత మొగోనివా నువ్వు, లంచ మాదిగ అని చెప్పేసి దురుసుగా మాట్లాడడం, బెదిరించడం ఇట్లా చేసి ఉట్కూరి సందీప్ రెడ్డి ఆయన బె బెదిరించేయడం.
ఎవరు అన్నారు మీకు మాటలని?
ఒకసారి నువ్వు నామినేషన్ వేయదలుచుకుంటే ఒకసారి నీ భార్య పిల్లల్ని ఒకసారి చూసుకొని రా, తని తీరా చూసుకొని రా, చూసుకుని వచ్చి నువ్వు నామినేషన్ వేయగానే నిన్ను బయటికి రాగా నిన్ను చంపేస్తా, చంపేసి నేను చెరలు వేసేస్తా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
నువ్వు పిటిషన్ ఇచ్చినావా దాని మీద ఉన్నతాధికారుల పోలీసులు ఫిర్యాదు చేసినావా? ఇట్లా అంటారు అని ఏమైనా చెప్పినావా?
నేను పిటిషన్ ఏం చేయలేదండి, నేను పోలీసులకు చెప్పలేదు.
ఆ, పోలీసులు చెప్పలేదా నువ్వు?
నేను భయ భయపడి అసలు నేను ఎవరికి చెప్పలేదు.
ఉమ్,
చెప్పకపోయి అంత ఇంతలో మూడో రోజు భూపాలన్న కాన్వాయ్ మొత్తం వచ్చింది.
ఉమ్,
వచ్చిన తర్వాత భూపాలన్న ధైర్యంతో నేను నామినేషన్ చేయడం జరిగింది. ఇది గత నెల రోజులు సంది నన్ను బాగా టార్చర్ చేస్తున్నాడు. నిన్ను చంపేస్తా, నేను చంపేస్తా, నేను చంపేస్తా, నువ్వు నామినేషన్.
ఉమ్. మరి నువ్వు ఎందుకు పిటిషన్ వేయట్లేదు?
భయం నాకు, ఆడ సపోర్ట్ ఎవరు లేరు అక్కడ ఊర్లో ఊళ్ళో నేను ఒక్కడనే అయినా ఉన్న వాళ్ళంతా కూడా భయపడి వాళ్ళు వెనక ముందుకు రావట్లేదు.
ఉమ్, ఉమ్,
నేను ఒక్కడిని ఏం చేయగలుగుతాను?
ఉమ్.
లాస్ట్కి భూపాలన్న నిన్న ఎల్లమ్మగూడెం రావడం జరిగింది. ఆయన ధైర్యంతో నేను నామినేషన్ వేయడం జరిగింది.
దీనిపైన మరి భూపాల్ రెడ్డి గారు మీ స- ఏ పార్టీకి వెళ్ళి వేసినావు మరి?
బీఆర్ఎస్
ఆ సహకారంతో మీరు ఏం కేసు ఏం పెట్టలేదా?
కేసు నిన్న పెట్టిన
ఏమన్నారు ఎస్ఐ గారు?
పిటిషన్ తీసుకున్నాడు, తగిన చర్యలు తీసుకుంటామన్నారు.
ఉమ్.
ఇంతవరకు రెస్పాన్స్ లేదు, ఎలాంటిది లేదు.